శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజాంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. గోష్పతీకృతవారసిం మసకీకృతరాక్షసం రామాయణ మహామాలరత్నం వందే అనిలాత్మజం. అంజనానందనం వీరం జానకీశోకనాశనం కపీసమక్షహంతరం వందే లంకాభయంకరం. ఉల్లంఘ సింధో సలిలం సలీలం యశోకవహ్నిం జనకాత్మజాయాః ఆదాయ తేనైవ దదాహ లంకాం నమామి తం ప్రాంజలి ఆంజనేయం. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరాయుధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామాయ నమః. శ్రీ వాల్మీకి సంపూర్ణ రామాయణం కిష్కింధాకాండము. వానరులు తమ వృత్తాంతము చెప్పుట. వానరులందరూ విశ్రాంతి తీసుకొనిన పిమ్మట స్వయంప్రభ పండ్లు తిని అలసటపోయిన వారైనచో మీరు నేను వినదగినదైన ఎడల మీ కథను వినగోరుచున్నానని పలికెను ఆమె. అప్పుడు హనుమంతుడు సూటిగా యథార్థ స్థితిని ఇట్లు చెప్పెను.
మహేంద్ర సమానుడగు శ్రీరాముడు, సోదరుడగు లక్ష్మణుడు, భార్యయగు సీత వెంటరాగా దండకారణ్యములో ప్రవేశించెను. అతని భార్యను రావణుడు అపహరించెను. రామునకు స్నేహితుడు వానరరాజుకు సుగ్రీవుడు ఆయన పిమ్మట కామరూపియగు రావణుని గూర్చి సీత ఉనికియును గూర్చియు తెలుసుకుని రండని దక్షిణ దిశకు మమ్ములను పంపినాడు. మేము దక్షిణ దిశనంతటను వెదకి ఆకలితో చెట్టు మొదట కాంతిహీనములైన ముఖములతో అటూ ఇటూ చూచుచుండగా ఈ గుహ కనిపించినది. గుహ లోపల నుండి హంసలు జలపక్షులు వచ్చుట చూసి బాగున్నదని ఇందులో ప్రవేశించితిమని నేను చెప్పగా అందరూ అంగీకరించి చీకటితో నిండిన గుహలో ప్రవేశించితిమి. శ్రమపడినా నిన్ను చూసితిమి అని పలికాను. అంతటి స్వయంప్రభ, మీ విషయమున నేను సంతోషించిన దానను అని పలుకగా హనుమంతుడు, సుగ్రీవుడిచ్చిన సమయము నీ గుహయందే మాకు పూర్తి అయినది. మేమందరము నిన్ను శరణుజొచ్చుచున్నాము. నీవు మమ్ము ఈ గుహ నుండి బయటకు పంపగోరుచున్నాము. సుగ్రీవుని మాట ప్రకారము మరణించనున్న మమ్ము కాపాడగోరుచున్నాము. మేము చేయు పని మిక్కిలి గొప్పది అని పలుకగా స్వయంప్రభ, ఈ గుహలో ప్రవేశించిన వాడు బ్రతికి బయటకు వెళ్ళుట కష్టము. నా తపప్రభావముసే మిమ్ములనందరూ గుహ వెలుపలకు పంపుదును. మీరందరూ కన్నులు మూసుకొనండి. కళ్ళు తెరిచినచో బయటకు వెళ్ళలేరు అని పలుకగా అందరూ కన్నులు మూసుకొనిరి. ఒక్క నిమిషములో అందరూ గుహ వెలుపల ఉండిరి. ఆ తాపసి వారలందరూ ఊరడించి, ఇది వింధ్యాపర్వతము, ఇది ప్రస్రవణ పర్వతము, ఇది మహాసముద్రము. మీకు శుభము కాక నేను భవనమునకు వెళ్ళెదను అని పలికి ఆ గుహలోకి ప్రవేశించాను. స్వయంప్రభ వెళ్ళిన పిమ్మట వానరులందరూ ఘోరమైన సముద్రమును దర్శించిరి. అది అంతులేని పెద్ద పెద్ద కెరటములతో గర్జించుచుండెను. మయునుగిరి దర్గములో వెతుకుచున్న వానరములకు సుగ్రీవుడిచ్చిన నెలదినముల గడువు కాలము దాటిపోయెను. బాగుగా పుష్పించిన వృక్షములు గల వింధ్యపర్వతపు గుట్టయందు కూర్చుని చింతింపసాగిరి.
చెట్లపై వసంతర్తు లక్షణములు చూసి భయపడిరి. యువరాజైన అంగదుడు పెద్దలైన వానరులను చూసి, సుగ్రీవుని ఆజ్ఞచే బయలుదేరిన మనకు అతడిచ్చిన గడువు దాటిపోయినది. ఇప్పుడు ప్రాణత్యాగమే చేయతగిన పని. సుగ్రీవుడు చెప్పిన పని చేయనివాడు ఎవడూ సుఖపడగలడు? అతడు సహజముగా తీక్షణదండము కలవాడు కనుక ఇక్కడ ప్రాయోపవేశమునర్చుటయే తగిన పని అని పలుకగా వానరశ్రేష్ఠులు జాలిపడిరి. మరియు సుగ్రీవునకు ప్రధానులమైన మనము సీతను చూడక రాజు వద్దకు వెళ్ళుట యముని వద్దకు వెళ్ళుటయే అని పలికిరి. తారుడు, మీ అందరికీ ఇష్టమైనచో మాయతో నిర్మించిన గృహలో ప్రవేశించి నివసించుదము. ఇచ్చట చెట్లు, పువ్వులు, పండ్లు సమృద్ధిగా కలిగి ఉన్నవి. ఇక్కడ మనకు దేవేంద్రుని వలన కానీ, రాముని వలన కానీ, సుగ్రీవుని వలన కానీ భయముండదు అని పలుకగా వానరులు, మనము సావకుండునట్లు నేడే చేయదగిన పని చేయండి అని పలికిరి. అంగద సహితులైన వానరుల ప్రాయోపవేశము. అంగదుడు ప్రాయోపవేశమునకు నిశ్చయించుకుని, మీరందరూ మీ మీ ఇండ్లకు వెళ్ళండి అని పలుకుచు పెద్దలకందరకు నమస్కరించి దుఃఖించుచు దర్భలపై పరుండెను. అతనిని చూసి వానర వృద్ధులు దుఃఖించుచు వేడికన్నీరు కార్చిరి. సుగ్రీవుని నిందించుచు వాలిని ప్రశంసించుచు అంగదుని చుట్టూనూ చేరి ఆచమనము చేసి అందరూ తూర్పుముఖముగా కూర్చునిరి. దర్భలను దక్షిణ అగ్రములుగా పరిసి మరణమే శరణముగా భావించి వాటిపై కూర్చుని రాముని వనవాసము, దశరథ మరణము, జనస్థానములో రాక్షస సంహారము, జటాయు వధ, సీతాపహరణము, వాలి వధ, రాముని కోపము గూర్చి మాట్లాడుకొనుచున్న వానరుల ధ్వని గుహలలో ప్రతిధ్వనించి మేఘములు ఉరుములు వలె ధ్వని వలె భాషించెను. జటాయువు వధ విని సంపాతి దుఃఖించుట. వానరులందరూ ప్రాయోపవేశమునర్చుచున్న పర్వత ప్రదేశమునకు సంపాతి అను గ్రద్దల రాజు చిరజీవి జటాయువునకు సోదరుడు గుహ నుండి బయటకు వచ్చి వానరులందరూ చూసి సంతోషించిన వాడై, చిరకాలమునకు నాకు భోజనము లభించినది, ఈ వానరసమును ఒకరి తర్వాత ఇంకొకరిని సంపి తిని వేసేదనని పలికెను. అప్పుడు అంగదుడు హనుమంతునితో బాధపడుచు ఇట్లనెను: చూడు, సీతానుమిషతో వానరుల విపత్తు కొరకు యమధర్మరాజు ఈ ప్రాంతమునకు వచ్చెను. రాముని పని చేయలేదు, రాజశాసనము నెరవేర్పలేదు. హఠాత్తుగా తెలియని ఈ విపత్తు వానరులకు సంప్రాప్తించినది. సీత ప్రీతి కొరకు జటాయువు ప్రయత్నించెను. మీరు ఆ విషయము విన్నారు కదా. పశుపక్షాదులు కూడా ప్రాణములను లెక్క చేయక రామునికి ఇష్టమైన పని చేయుచున్నవి. ప్రాణములను అర్పించి అతడు రామునకు ఉపకారమునర్చెను కదా. రాముని పనికై శ్రమపడి మనము ప్రాణములను విడుచుచున్నాము. కొండల నడుముల గుహల వెతకతిమి, సీత కనపడలేదు. రావణుని చేతిలో సచ్చిన జటాయువు ముక్తిని పొందినాడు అని పెద్ద కంఠధ్వని గల పక్షిరాజు, ఎవడురా వాడు? ప్రాణముల కంటేనూ ప్రియుడు నా సోదరుడు అయిన జటాయువు వధను పలుకుచు నా మనసును కంపింపచేయుచున్నాడు. జనస్థానములో జటాయు రావణులకేలా యుద్ధము జరిగెను? నా సోదరుని పేరు చిరకాలమునకు నేడు వింటిని. ఆ నా సోదరునకు దశరథ మహారాజు ఎట్లు మిత్రుడు? నేను సూర్యకిరణములచే కాలిపోయిన రెక్కలు కలవాడనగుటచే నడువలేకున్నాను. ఈ కొండపై నుండి క్రిందికి దిగవలెనని కోరుచున్నాను అని పలికెను. తరువాత అంగదుడు సంపాతిని పర్వత శిఖరము నుండి దింపి జటాయు వధ వృత్తాంతమును, రామసుగ్రీవుల మైత్రిని, వాలి వధను, తమ ప్రాయోపవేశమునకు కారణమును వానికి తెలియజేసెను. మరియు రాక్షసుడైన రావణుని నివాసము దూరమైనను దగ్గరైనను మరియు రాక్షసుడైన రావణుని నివాసము దూరమైనను దగ్గరైనను నీకు తెలిసినచో చెప్పుమని అంగదుడు అడగగా, సంపాతి, నా పరాక్రమము సన్నగిల్లినది. వాక్కుతో మాత్రమే రామునకు ఉపకారము చేయగలను. రాముని పని నాకు ముఖ్యముగా చేయతగినది. అందగత్తియు సర్వాభరణ భూషితయు అగు యువతిని రావణుడు అపహరించుచుండగా చూసితిని. ఆమె రామా రామా లక్ష్మణ అని అరుచుచు భూషణములు తొలగించుచు అవయవములను విదిలించుచున్నది. ఆమె వస్త్రము సూర్యకాంతి కలదై ఉన్నది. రామును గూర్చి అరచుటచే ఆమెను సీతనుగా తలచుచున్నాను.
ఆ రాక్షసుని నివాసమును గురించి వినుడు. ఆ రాక్షసుడు విశ్రవసుని పుత్రుడు, కుబేరుని సోదరుడు. లంకానగరంలో అతడు నివసించుచుండును. 100 యోజనముల సముద్రమును దాటిన పిమ్మట ఆ పట్టణము చూడవచ్చు. ఆ లంకానగరము నందు పట్టువస్త్రము ధరించి దీనురాలైన సీత నివసించుచున్నది. రాక్షస స్త్రీలు ఆమెకు రక్షణగా ఉన్నారు. అక్కడ మీరు సీతను చూడగలరు. రావణుని కూడా చూడవచ్చు. నాకు ఇక్కడకు జానకి కనిపించుచున్నది. సీత వద్దకు వెళ్ళి ప్రయోజన సిద్ధి ఆర్జించిన వారు కండి. నన్ను సముద్రము వద్దకు తీసుకువెళ్ళండి. స్వర్గమును చేరిన నా సోదరునకు తర్పణము చేసేదను అని సంపాతి పలుకగా వానినక్కడకు తీసుకువెళ్ళి సీత వార్త లభించుటచే సంతసించిన వారైరి. తరువాత సంపాతి తన కుమారుడైన సుపార్శ్వుడు కూడా సీతను రావణుడు అపహరించుట చూసిన విషయము తెలిపి మీరు బుద్ధితో నిశ్చయించుకుని ప్రవర్తింపుడని సలహా చెప్పెను. సముద్రం యొక్క వైశాల్యము చూసి దుఃఖపడుచున్న వానరులను ఊరడించి అంగదుడు ఒక్కొక్క శక్తిని ప్రశ్నింపగా ఎవ్వడునూ 100 యోజనములు సముద్రమును దాటి మరలా తిరిగి రాగలడు కనపడకపోగా జాంబవంతుని సలహా అడిగాను. అప్పుడు జాంబవంతుడు, మన పనికేమీయూ లోటు లేదు. ఈ పనిని సాధింపగలవానిని నేను ప్రేరేపించెదనని ఏకాంతమున సుఖముగా కూర్చుని ఉన్న వానరవీరుడగు హనుమంతుని ఇట్లు ప్రేరేపించెను. సర్వశాస్త్రములు తెలిసిన వారిలో శ్రేష్ఠుడవు వీరుడువైన నీవిట్లే ఏకాంతమున కూర్చుని ఏమియూ మాట్లాడవేమి? నీవు సుగ్రీవునితో సమానుడవు, తేజోబలముసే రామలక్ష్మణుల సమానుడవు, గరుత్మంతుని వంటివాడవు. పరాక్రమములో గాని వేగమందు గాని వానికేమాత్రమూ తీసిపోవు. నీ బలము, బుద్ధి, తేజము, సత్వము విశిష్టమైనది అని వాని పుట్టుకను బాల్యమును వర్ణించి నీవు వాయుపుత్రుడవే కాక దాటుటలో కూడా అతనికి సమానుడవు. మేమిప్పుడు నిర్జీవులమై ఉన్నాము. నీవు సమస్త సద్గుణ సమన్వితుడవు. నీవు విజృంభించుము. దాటగలవారిలో నీవు ఉత్తముడవు. వానర సైన్యమంతయు నీ పరాక్రమమును చూడగోరుచున్నది. లెమ్ము, మహాసముద్రమును దాటుము. వానరులందరూ దుఃఖములో మునిగి ఉన్నారు.
ఆంజనేయ, ఎందుకు ఉపేక్షించెదవు? విష్ణువు మూడు పాదములతో వ్యాపించినట్లు మహావేగముతో పరాక్రమింపుము అని ఇట్లు జాంబవంతుడు ప్రేరేపించగా ప్రసిద్ధమైన వేగము గల వాయుపుత్రుడు వానర సైన్యమునంతను సంతసింపచేయుచు తన రూపమును మహత్తరమునర్చెను. హనుమంతుడు సముద్రలంఘనము. నూరామడల సముద్రమును దాటుటకు విజృంభించుచున్నట్టియు వేగము నింపుకొనుచున్న వానరోత్తముడగు మహాబలుని హనుమంతుని చూసి వానరులందరూ దుఃఖమును వదిలి సంతోషముతో నిండినవారై ఆశ్చర్యముగా చూడదొడగిరి. మహాబలశాలియగు హనుమంతుడు స్తుతింపబడుచు శరీరమును పెంచెను. తోకను సంతోషముతో జాడించి బలమును పొందెను. అప్పుడు హనుమంతుడు పెద్దలకు వానరులకు నమస్కరించి ఇట్లు పలికెను. వాయుపుత్రుడనగు నేను దాటుటలో వానికి సమానుడనే. నేను సముద్రములను ఎండగట్టగలను, భూమి బ్రద్దలు చేయగలను, పర్వతములను చూర్ణము చేయగలను, ఆకాశమును ఆవరించి వెళ్ళుచు పర్వతములను కంపింపచేయుదును. ఎగురుచున్న నన్ను అనుసరింపగల ప్రాణి మరి ఒక్కటి లేదు. విజృంభించిన వామనవతారము వలె నా పెంచిన ఆకారమును మీరు చూడగలరు. వేగమందు గాలితో గరుత్మంతుని తోడను సమానుడను. 10 ఏళ్ల ఆమడలు దాటగలవారిని అనుకొనుచున్నాను. లంకానగరమునంతా ఎత్తుకుని వెళ్ళగలను అని పలికెను. ఇట్లు గర్జించుచున్న వానర శ్రేష్ఠుడగు హనుమంతుని వానరులందరూ ఆశ్చర్య సంతోషములతో తలెత్తి చూసిరి. దుఃఖమును పోగొట్టునట్టి హనుమంతుని మాటలు విని జాంబవంతుడు, తండ్రి, వానరులందరి దుఃఖమును నశింపజేసితివి. ఋషుల యొక్క గురువుల యొక్కయు అనుగ్రహముతో మహాసముద్రమును బాగుగా దాటుము. వానరులందరి జీవితములు నీపై ఆధారపడి ఉన్నవి అని పలికెను. అప్పుడు హనుమంతుడు మహేంద్ర పర్వతము అధిరోహించెను. మహాత్ముడగు హనుమంతుడు పాదములతో నొక్కగా ఆ మహాపర్వతము సింహముచే కొట్టబడిన మదగజము వలె ధ్వనిచేసెను.
మృగములు ఏనుగులు భయపడినవి. మహావృక్షములు కంపించినవి. పక్షులు విద్యాధరగణములు భయముసే పర్వతమును విడిసి ఆకాశమున కెగసిరి. మహాసర్పములు శరీరయందున దాగినవి. ఋషులు భయపడి పర్వతమును విడిచిపెట్టిరి. అప్పుడు మహావేగము గల వానరవీరుడు హనుమంతుడు మనస్సును దృఢము చేసుకుని లంకానగరమునకు వెళ్ళదలిసెను. ఇంతటితో కిష్కింధాకాండము సంపూర్ణము. మళ్ళీ సుందరకాండముతో రేపు కలుద్దాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్దయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.